Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు చేసే వృత్తిని బట్టి మీరు ఏ రుద్రాక్ష ధరిస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక్కొక్క వృత్తి పరంగా ఒక్కొక్క రకమైన రుద్రాక్ష ధరించినట్లయితే జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏదైనా షాప్ పెట్టుకుంటే ఆ షాప్ బాగా నడవాలంటే 10 ముఖాలు లేదా 13 ముఖాలు లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి. అలాగే పొలిటీషియన్స్ ఎవరైనా సరే, అంటే రాజకీయ నాయకులు కానీ, మంత్రులు కానీ, చట్టసభల్లో పనిచేసే వాళ్ళు కానీ ఏకముఖి రుద్రాక్ష, అలాగే 13 ముఖాల రుద్రాక్ష, ఈ రెండు రుద్రాక్షలు ధరిస్తే విశేషమైన శుభయోగం కలుగుతుంది. అలాగే కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాంట్రాక్ట్ ఫీల్డ్ బాగా సక్సెస్ అవ్వాలంటే 11 ముఖాల రుద్రాక్ష లేదా 13 ముఖాల రుద్రాక్ష లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరిస్తే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కోర్టులో న్యాయమూర్తులు ఎవరైనా సరే ప్రధానంగా 2 ముఖాల రుద్రాక్ష కానీ 14 ముఖాల రుద్రాక్ష కానీ ధరించినట్లయితే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే లాయర్లు కానీ జడ్జిలు కానీ 2 ముఖాలు లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి. హోటల్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే హోటల్ బిజినెస్ బాగుండాలంటే ఏకముఖి కానీ 13 ముఖాల రుద్రాక్ష కానీ 14 ముఖాల రుద్రాక్ష కానీ ధరించాలి. అలాగే డాక్టర్లు ఎవరైనా సరే 9 ముఖాల రుద్రాక్ష లేదా 11 ముఖాల రుద్రాక్ష ధరించాలి. బ్యాంక్ మేనేజర్లు ఎవరైనా సరే 11 ముఖాల రుద్రాక్ష లేదా 13 ముఖాల రుద్రాక్ష ధరించాలి. సివిల్ ఇంజనీర్లు 8 ముఖాల రుద్రాక్ష లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ 14 ముఖాల రుద్రాక్ష లేదా గౌరీ శంకర్ రుద్రాక్ష ధరించాలి. అలాగే సివిల్ ఇంజనీర్స్ 8 ముఖాల రుద్రాక్ష 14 లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి. అలాగే చార్టెడ్ అకౌంటెంట్లు, సిఏ చదివిన వాళ్ళు, ఆడిటర్స్ ఎవరైనా సరే 8 ముఖాల రుద్రాక్ష లేదా 12 ముఖాల రుద్రాక్ష ధరించాలి. పోలీస్ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రధానంగా 9 ముఖాల రుద్రాక్ష లేదా 13 ముఖాల రుద్రాక్ష ధరిస్తే పోలీస్ రంగంలో మంచి తారాస్థాయికి వెళ్తారు. రచయితలు, రైటర్స్ ఎవరైనా సరే 8 ముఖాల రుద్రాక్ష లేదా 11 ముఖాల రుద్రాక్ష ధరించాలి. అలాగే సర్జన్ అంటే ఆపరేషన్లు చేసేవాళ్ళు 10 ముఖాలు లేదా 12 ముఖాలు లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి. అలాగే మందుల వ్యాపారం చేసేవాళ్ళు, మెడికల్ షాప్ వాళ్ళు ఎవరైనా సరే ఒక ముఖ రుద్రాక్ష అంటే ఏకముఖ రుద్రాక్ష లేదా 10 ముఖాల రుద్రాక్ష ధరించాలి. మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళైతే 10 ముఖాలు లేదా 11 ముఖాల రుద్రాక్ష, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు అయితే 7 ముఖాల రుద్రాక్ష లేదా 11 ముఖాల రుద్రాక్ష, ప్రొఫెసర్లు కానీ లెక్చరర్లు కానీ ఎవరైనా సరే 6 ముఖాలు లేదా 14 ముఖాల రుద్రాక్ష ధరించాలి.
జీవితంలో గొప్ప విజయం రావాలంటే ఏకముఖి నుంచి 14 ముఖాల వరకు అన్ని రుద్రాక్షలు మాలలాగా చేసి మెడలో ధరించాలి. అప్పుడు జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులు ఏ వ్యాపారం చేసినా సరే 12 ముఖాల రుద్రాక్ష కానీ 14 ముఖాల రుద్రాక్ష కానీ ధరిస్తే వ్యాపారం బాగా సాగుతుంది. సంగీత విద్వాంసులు, కవులు కళారంగంలో రాణించాలంటే 9 ముఖాలు లేదా 13 ముఖాల రుద్రాక్ష ధరించాలి. ఇలా మీ రంగాన్ని బట్టి రుద్రాక్ష ధారణ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.